నమస్తే, welcome to Prime9 Desk Analysis. నేను మీ బ్రహ్మనాయుడు. మొత్తానికి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ అయితే చర్చనీయాంశంగా మారింది. అయితే ఇంటర్వ్యూకి సంబంధించి విలేకరు అడిగిన ప్రశ్నకు చంద్రబాబు నాయుడే కూటమిలో ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉంటాడు, అందులో ఎవరు డౌట్ పడాల్సినటువంటి పని లేదంటూ నారా లోకేష్ చేసినటువంటి వ్యాఖ్యలు అయితే అటు టీడీపీ జనసేన వర్గాల్లో కొంత వ్యతిరేకత భావాన్ని రేకెత్తించేలా ఉన్నాయనంటూ పరిశీలకులు అయితే అభిప్రాయపడతా ఉన్నారు. మొత్తానికి దీనికి సంబంధించి కాపు సంక్షేమ సేన వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ మంత్రి హరిరామ జోగయ్య అయితే స్పందించారు. అయితే లోకేష్ ప్రకటించినట్లుగా కాక ఎన్నికలైన తరువాతనే ముఖ్యమంత్రి ఎవరనేది నిర్ణయం జరుగుతుంది అంటూ గతంలోనే అనేక పర్యాయములు తాను చేసిన ప్రకటన ఇప్పటికీ తాను కట్టుబడి ఉన్నట్లుగా లోకేష్ ప్రకటించినట్లుగా ముఖ్యమంత్రి ఫలానా వారు అనే నిర్ణయం ఏమీ ఇంతవరకు జరగలేదని నేను రాసి ఉన్న ఉత్తరంలోని ప్రశ్నలకు పవన్ కళ్యాణ్ గారి నుండి నాకు సమాధానం అందింది. వారి యొక్క ఈ భావాలను త్వరలోనే సమయం వచ్చినప్పుడు జనం ముందు పెడతారని ఆశిద్దామంటూ మాజీ మంత్రి కేఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు హరిరామ జోగయ్య అయితే మళ్ళీ ఒక లెటర్ రిలీజ్ చేశారు. దీనికి ముందు ఎలాగా నారా లోకేష్ చంద్రబాబే ముఖ్యమంత్రి అభ్యర్థి అంటూ ఎలాగ చెప్తారు అంటూ కాపు సంక్షేమ సేన వ్యవస్థాపక అధ్యక్షులు హరిరామ జోగయ్య ముందు ఒక లెటర్ రిలీజ్ చేశారు. దాని తర్వాత జనసేన అధినేత హరిరామ జోగయ్య తోటి ఫోన్లో చర్చించినట్లుగా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి జనసేన అధినేత హరిరామ జోగయ్యతో మాట్లాడినటువంటి అంశాలని ఆధారంగా చేసుకుని మళ్ళీ హరిరామ జోగయ్య ఒక లెటర్ అయితే రిలీజ్ చేశారు. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా ఎన్నికలైన తర్వాత ముఖ్యమంత్రి పదవి దక్కించుకోవాలంటే తెలుగుదేశాన్ని శాసించగల శాసనసభ్యులు అవసరం అనేది పవన్ కళ్యాణ్ గారికి తెలియంది కాదు. దీనికి గాను 2019 ఎన్నికల్లో 10,000కు మించిన ఓట్లు జనసేన అభ్యర్థులకు పడి ఉన్న 60 నియోజకవర్గాలైన ఈనాడు జనసేన పార్టీ దక్కించుకోవాల్సిన అవసరం ఉందంటూ హరిరామ జోగయ్య వ్యాఖ్యానించారు. దాదాపు 60 నియోజకవర్గాల్లో 2019 ఎన్నికల్లో జనసేన పార్టీ 10,000 ఓట్లకు పైచిలుకు సాధించిన పరిస్థితి ఉంది. ఒక్క రూపాయి డబ్బులు ఖర్చు పెట్టకుండా జనసేన అధినేత ఈ ఓట్లన్నీ సాధించారని చెప్పొచ్చు. దాదాపు 60 నియోజకవర్గాల్లో జనసేన పార్టీ తన ప్రభావాన్ని అయితే 2019 ఎన్నికల్లో చూపింది. కాబట్టి ఆ సీట్లన్నీ కూడా జనసేన పార్టీకే ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది అనేది హరిరామ జోగయ్య అయితే తన లెటర్లో వ్యాఖ్యానించారు. అదేవిధంగా ఈ 60 నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి బలమైన అభ్యర్థులు ఉన్న మాట వాస్తవం కనుక 60 సీట్లు తక్కువ కాకుండా దక్కించుకోగలడం పవన్ కళ్యాణ్ గారి వంతు, వాటిని గెలిపించుకోవడం జనసైనికుల వంతు అని చెబుతూ జనసైనికులందరూ ఓపికగా ఉండి తెలుగుదేశం నేతల మాటలను పక్కన పెట్టి అధికారంలో భాగస్వామ్యులు కావటం లక్ష్యంగా జనసేన తెలుగుదేశం కూటమి విజయానికి కృషి చేయవలసిందిగా వారిని కోరుతున్నానంటూ మాజీ హోంమంత్రి కాపు సంక్షేమ సేన వ్యవస్థాపక అధ్యక్షులు హరిరామ జోగయ్య అయితే స్పష్టం చేశారు. అంటే గతంలో జనసేన 10,000కు పై చిలుకు ఓట్లు 60 నియోజకవర్గాల్లో సాధించింది కాబట్టి 60 నియోజకవర్గాలు ఖచ్చితంగా జనసేన పార్టీ దక్కించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో 175 స్థానాలు ఉన్నాయి కాబట్టి 60 స్థానాలు జనసేన తీసుకుంటే దాదాపు మిగతా స్థానాలన్నీ కూడా 115 స్థానాలు తెలుగుదేశం పార్టీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. 60 స్థానాల్లో అభ్యర్థులు గెలిపించుకోవాల్సిన అవసరం జన సైనికులకు ఉంది. అలాంటి తరుణంలో ఖచ్చితంగా ఆ పవర్ షేరింగ్లో భాగస్వామి జనసేన పార్టీ అవుతుంది, జనసేన అధినేత అవుతారు అనేది హరిరామ జోగయ్య అయితే స్పష్టం చేశారు. నారా లోకేష్ మాట్లాడిన మాటల్ని అంతగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదంటూ హరిరామ జోగయ్య అభిప్రాయపడ్డారు. జనసేన అధినేతను ముఖ్యమంత్రిని చేసుకోవాలంటే వారు పోటీ చేసిన ప్రతి స్థానంలోనూ బలమైనటువంటి మెజార్టీతో గెలిపించాలంటూ హరిరామ జోగయ్య అయితే స్పష్టం చేశారు.